తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
BJP వినూత్న ప్రచారం చేస్తుంది. No entry no parking for car అంటూ ఈ పోస్టర్లు మనం చూస్తున్నాం. ఇది B J P. I A what is this no entry no parking?
అట్లా ఒక బస్ క్రియేట్ అవుతుంది కదా, టీఆర్ఎస్ సింబల్ పెట్టేసి.
అదే అదే అదే.
శ్యామన్ని డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సార్ మన దగ్గర బ్రాహ్మణపల్లిలో.
శివ శివ శివ, ఆ బోర్డు పట్టుకోమనవా?
అన్న వెనకాల పట్టుకోమని చెప్పి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.